తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలోని ఎస్ఎన్ఆర్ కళ్యాణ మండపంలో సభ్యత్వ కార్డుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనపర్తి టీడీపీ ఇన్ఛార్జ్ నల్లమిల్లి మనోజ్ రెడ్డి హాజరయ్యారు. అనంతరం లబ్ధిదారులకు సభ్యత్వ కార్డులను పంపిణీ చేశారు. ప్రతి కార్యకర్త కుటుంబానికి భరోసా కల్పించడమే టీడీపీ లక్ష్యమని ఆయన అన్నారు.
ఈరోజు అనపర్తి నియోజకవర్గంలో మెంబర్షిప్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. పోయిన మెంబర్షిప్స్ కంటే ఈసారి ఎక్కువ జరిగినాయి. సుమారు యాభై మూడు వేల సభ్యత్వాలు ఇక్కడ చేయించడం జరిగింది. అలాగే చాలామంది ఇప్పటికే లబ్ధి పొంది ఉన్నారు ఈ మెంబర్షిప్స్ తీసుకోవడం వల్ల. అలాగే కొత్తగా నియమించాల్సిన కేఎస్ఎస్ కమిటీలు కానీ వీటిలన్నిటికీ కూడా వాళ్ళ కార్యకర్తలతో చర్చించడం జరిగింది. తొందరలోనే అట్లన్నిటిని కూడా రెడీ చేసి ఈ నెలాఖరు లోపల అందజేస్తాం. Thank you. రైతులకి ఇరవై నాలుగు గంటలు మేము అందుబాటులో ఉంటామని, వాళ్ళకి ఏ అవసరం వచ్చినా మేము వాళ్ళ వెంటనే నుంచి ఏ సమస్యనే పరిష్కరిస్తామని.